ఇవాల్టికి కూడా మన దేశంలో రిజర్వేషన్స్ అవసరం ఉంది.
Hundred percent ఉంది.
ఇంకా ఉంది. ఎందుకు ఉండాలి? అవసరం ఎందుకు ఉండాలి అసలు ఇంత? ఇప్పుడు మనం సెవెంటీ ఇయర్స్, ఎయిటీ ఇయర్స్ దాటిపోతుంది. మీరు చెప్పినట్టు జపాన్, చైనా చాలా లేదు.
అక్కడ క్యాస్టిజం లేదు, రిలీజియన్ మీద గురించి లేదు.
నాకు ఒక కోపం ఏమొస్తుందంటే, జనాలకి తెలివి లేకుండా పోయిందా?
ఆ! లేదు. లేదు.
లేకపోతే పొలిటీషియన్స్ గేమ్లో పెట్టారా?
లేదు. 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 అస్సలు నువ్వు హిస్టరీ చదివితే బిడ్డ, నువ్వు నాకంటే చిన్నోడివి.
హ్మ్. హ్మ్.
అస్సలు బాపన వ్యవస్థ. నువ్వు ఏ ఫీల్డ్‌లో చూడు బ్రాహ్మణ్ లేకుండా ఉండనే ఉండు.
హ్మ్.
అలానే బ్రాహ్మణులు మంచోళ్ళు ఉంటారా? చెడ్డోళ్ళు నాకు అనవసరం.
హ్మ్.
అసలు వాళ్ళు లేని వ్యవస్థ లేదు.
హ్మ్.
ప్రతి దాంట్లో వాళ్ళే మార్కెటింగ్‌లో ప్రమోటర్స్ వాళ్ళు.
హ్మ్.
ప్రమోట్ చేసుకోవడంలో బాపనాళ్ళ దగ్గర ఉన్నంత తెలివి ఈరోజు ఈ దేశంలో ఎవరికీ లేదు.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఒక గుడి ఉందనుకోండి. గుడి కట్టామనుకోండి, ఎవరికైనా ఉద్యోగం వస్తుందో రాదో గానీ బాపనోడు మాత్రం వస్తుంది కదా!
వస్తుంది. కరెక్ట్.
ఎందుకు వస్తుందంటే దానికి తగ్గట్టు పూజా విధానాలు చెప్తాడు. మనం నమ్మేస్తాం కదా! పిచ్చోళ్ళు. మనకి ఏది తెలీదు, హాఫ్ నాలెడ్జ్.
హ్మ్.
మనకు నూట తొంభై మంది దే దేవుళ్ళు కదా! ఈ వ్రతం చెయ్యి, ఆ నోములు చేయి అనగానే ఆయన ఒకటి అయ్యో! ఇది లేకపోతే మీకు ఏదో జరిగిపోతుందండి అనంగానే పిచ్చోళ్ళలాగా ఆడవాళ్ళు, మగవాళ్ళు ఓ ఇక ఒక్క పొద్దులు ఉండాలి, అమాసలు, పుణ్యాలు. అయ్యో దేవుడా! వాడు దానికి ఉపవాసాలుండి, ఈ మగవాళ్ళు ఉపవాసాలు ఉండడం ఏందో నాకైతే నవ్వొస్తుంటది.
హ్మ్.
దేవుడి భక్తి ఇంతగా ఉండడం, అసలు ఆ భక్తి గిప్తులు ఏం పోగొట్టుకుంటున్నావురా నువ్వు? భక్తి గుళ్ళో ఉండాలి. ఇంట్లో మనం ఏదో పూజ మన మనశ్శాంతి. అది రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు.
హ్మ్.
దాన్ని నేను కూడా ఏకీభవిస్తాను. దాన్ని బజార్లో పెట్టుకొని చేయాల్సుకున్న వాళ్ళు అవసరం లేదు. కానీ ఇప్పుడు మన వాళ్ళు చేసేది అదే. ఎల్లమ్మలు పోషమ్మలు అనేది దళితులకు వచ్చేసినాయి, కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి. ఇప్పుడు కూడా కుల వ్యవస్థ ఉంది కాబట్టే ఈ రిజర్వేషన్ ఉండాలి అని నాలాంటిది ఎందుకు అడుగుతుంది అంటే, ఇప్పుడు తీసుకొచ్చినోడే కదా వాళ్ళు.